నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు Shri Matangi Rajashyamala charitable trust founder and chairman Brahmasri Vennampalli Nishant Sharma Avadhani గురుగారు ఉన్నారు. గురుగారు నుండి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మనం గుళ్ళోకి వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఇంట్లో కానీ మనం తరచుగా కొబ్బరికాయ కొడుతూ ఉంటాము. కొన్ని కొన్నిసార్లు కొబ్బరికాయకి పువ్వు వస్తుంది, కొన్ని కొన్నిసార్లు కుళ్ళిపోతుంది. అది దేనికి సంకేతం అంటారు?
kobbarikaya kullina kobbarikaya పువ్వొచ్చిన రెండు శుభ సూచకమే. kobbarikaya వలన అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే కుళ్ళుతే అది అరిష్టము అని చెప్పి చూపిస్తున్నారు. కుళ్ళుతే అరిష్టం కాదమ్మా. కొబ్బరి కుళ్ళిపోయింది నలుపుదనంలో రాకూడదు. లోపల మొత్తం ఎండిపోయి అయినా నల్లగా ఉంటుంది చూసారా, అలా ఉండకూడదు.
అవును.
ఒకటిది. లోపల నలుపుదనాన్ని ఒక బొగ్గు లెక్క తయారవ్వకూడదు, అది రెండోది. మూడోది, kobbarikaya కొంతమంది కొట్టరాకుండా ఇట్లా బట్టి ఇష్టం కొడుతూ ఉంటారు, అది ఇష్టం ఉన్నట్టుగా పగులుతూ ఉంటుంది, దానివల్లనే అరిష్టాలు వస్తాయి.
అవును. ఓకే.
మనకు కొబ్బరికాయకు ఎన్ని కళ్ళు ఉంటాయో తెలుసా నీకు? కొబ్బరికాయకు ఎప్పుడైనా చూసావా kobbarikaya?
చూశాను.
3 ఉంటాయి.
ఓకే.
3 కళ్ళకు 3 గీతలు, వాటి మీద 3 లేయర్స్ ఉంటాయి. ఒక గీత ఈ 3 వేళ్లతోనే ఆ 3 గీతలకు రావాలి. ఈ 2 వేలు కింద శిఖ అంటే పిలక ఉంటుంది కదా, దాన్ని పట్టుకొని kobbarikaya కొట్టాలి. మొదటి దెబ్బ ఒక గీత మీద పడితే రెండో దెబ్బ ఇంకో మీదికి రావాలి. ఇంకో గీతకు వస్తే అప్పుడు అది పగులుతుంది. ఇంకొకటి నిలువుగా పడ్డది, ఆ ఇంట్లో ఎవరో పిల్లలు పుడుతున్నారు.
ఓకే.
నిలువుగా పగులితే ఏమంటారో తెలుసా దాన్ని శాస్త్రంలో?
తెలీదు.
తొట్టే అని అంటారు. తొట్టే అంటే ఉయ్యాల, అవునా?
అవును.
ఉయ్యాల మన ఇంట్లో వచ్చిందంటే ఆ పిల్లలు ఎవరో పుట్టే అవకాశం ఉంది అని అనుకుంటారు.
ఓకే.
కానీ అస్తవ్యస్తంలో పగిలిందంటే ఆ kobbarikaya ఎన్ని ముక్కలు పగులితే మన జీవితము అన్ని కష్టాలకు చేరుతుంది.
ఓకే.
మనకు తెలియకుండా మనం కష్టంలో మనమే ఎంచుకునేటువంటి పద్ధతులు అవి. kobbarikaya కుళ్ళిపోయిన వాటిని కొంతమంది ఇంకొకటి శాస్త్రంలో కూడా ఏమున్నది అని అంటే, కుళ్ళిపోయిన దాన్ని కడిగి కొట్టిన తర్వాత కడిగి కొద్దిగా కుళ్ళిపోతూ ఉంటాయి కదా కొన్ని కొబ్బరికాయలు, ఆ కొబ్బరికాయను కడిగేసి మళ్ళీ తీసుకుపోయి దేవుడి దగ్గర నివేదన పెట్టవచ్చు, దానికి తప్పు లేదు.
అవును. అవును.
పువ్వు వచ్చినా తప్పు లేదు. అది ఇంకా ఇక పువ్వు వచ్చిందనంటే మనకి ఏ సమస్యలు ఉన్నా తొలగిపోయినట్టే అని అర్థం, అవునా?
అవును.
నలుపుదనం రాకూడదు. kobbarikaya అనేటువంటి అస్తవ్యస్తంలో కూడా పగలకూడదు. ఇది మొదలు మనం ఆచరించినప్పుడు సకల క్షేమ యోగ్యత అనేటువంటిది మన వంశానికి, మన కుటుంబానికి ఆ భగవత్పాదులు ఈ kobbarikaya రూపంలో ఇస్తారు. ఇంకొకటి, kobbarikaya అంటే ఏంటో తెలుసా అసలు? స్వామివారికి ఇచ్చేటువంటి మాంసక్రతువు కూడా అది. లోపల ఉండేది శుద్ధ జలము.
ఏ పండుకైనా ఏ వృక్షానికైనా జీవము ఉంటుంది, అవునా?
అవును.
ఆ జీవం ఉన్నంతసేపు అది స్వచ్ఛంగా ఉంటుంది. దానికి జీవతత్వం పోయినప్పుడే కుళ్ళిపోవడం అనేది ప్రారంభమవుతుంది, అవునా?
అవును.
ఈ శుద్ధమైన నీళ్లతో స్వామివారికి అభిషేకాకృతాలు చేసి, మాంసాధికం అంటే అది మాంసం కాదు, స్వర్ణాధిక రక్షణాలు అని అంటారు. దాన్ని స్వామివారికి నివేదన పెట్టి ఆ కింద ఉండే చిప్పలు ఉంటాయి చూసారా, చిప్పలు అగ్నికి ఆహుతి వెయ్యాలి అని అంటారు. అంటే దేవుడికి ఎప్పుడైతే నువ్వు ఒక కొబ్బరికాయ నివేదన పెట్టావో ఆ పెట్టినటువంటి కొబ్బరికాయ చిప్ప ఏదైతే ఉంటుందో కొంతమంది తీసుకపోయి తొక్కుల్లో పడేస్తారు, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ కూర్చొని దాన్ని కొట్టి కొబ్బరి ముక్కలు తీసుకొని నోట్లో వేసుకుంటారు.
అవును.
నైవేద్యం పెట్టిన చిప్పను ఎప్పుడు కూడా మనం తొక్కకూడదు, విన్నారా? ఆ చిప్పను తీసుకపోయి బూడిద చెయ్యాలి.
ఓకే.
అర్థమైందా? ఇవన్నీ ఇంట్లో పాటిస్తే కొబ్బరికాయ విషయంలో
సిటీలో ఉన్న వాళ్ళకి ఎలా కుదురుతుంది గురుగారు?
ఎందుకు కుదరదమ్మా?
అంటే గ్యాస్ మీదనే పెట్టేసేయమంటారా?
గ్యాస్ మీద ఎందుకు పెడతావు? ఊదు వేసుకోవాలి ఇంట్లో.
ఓకే.
కొన్ని బొగ్గులు తయారు చేయి, ఇవి వెయ్యి, కాల్చు, ఊదు వేసుకో, ఇల్లంతా చూపి. నీకు బొగ్గులు కాలడానికి ఉపయోగపడుతుంది కదా. ఇంకొంతమంది గీజర్లు కొంతమంది వాడరమ్మా, అందరూ వాడరు. కొంతమంది ఇళ్లల్లో బాయిలర్ అని ఉంటే ఐడియా ఉందా నీకు? ఎప్పుడైనా చూసావా దాన్ని, బాయిలర్ అనేదాన్ని?
విన్నాను.
ఎలా ఉంటుంది అందాదా?
అంటే వాటర్‌ని బాయిల్ చేయడమే కదా!
వాటర్ని బాయిల్ చేయడం అంటే ఇత్తడి పాత్ర ఒకటి దొరుకుద్ది, మధ్యలో గొట్టం లెక్క ఉంటుంది, దాంట్లో కర్రలు ఈ చిప్పలు వేసి నీళ్లు కాగబెట్టుకునేది.
ఓకే.
పల్లెటూర్లలో బాగా ఉంటాయి ఇవి ఎక్కువగా, చాలామంది వాడతారు, అవునా?
అవును.
అవి తీసుకుపోయి దాంట్లో వేసిన బూడిద అవుతుంది కదా. లేదా ఎక్కడైనా హోమం జరుగుతుంది, ఆ హోమంలోనైనా ఇవి వెయ్యవచ్చు.
హ్మ్.
అయ్యా భగవంతునికి నివేదన పెట్టిన చిప్పలు హోమానికి అవసరం ఉంటుంది, తీసుకోండి అని చెప్పేసి అయినా కూడా ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సిటీలో ఉండేటి వాళ్ళు హోమక్రతువులో కూడా ఈ యొక్క దేవుడికి నివేదన పెట్టిన నుండి కొబ్బరికాయను పడేయకుండా ఇవ్వవచ్చు. కానీ ఎంగిలి చేయకూడదు. ఎంగిలి అంటే మన నాలుకే దానికి ఆనకూడదు, మన పళ్ళు దానికి ఆనకూడదు.
హ్మ్. ఓకే.
కత్తి కూడా మొత్తం కోసిన తర్వాతనే లోపల ఉండే కొబ్బరిని ఏదైతే ఉంటుందో అది తీసిన తర్వాతనే అది పక్కకు పెట్టాలి. కొద్దిగా కోసుకొని అది నోట్లో వేసుకొని తినడం, మళ్ళీ కోసుకొని అది నోట్లో వేసుకొని తిన్నా అది కూడా ఎంగిలే అవుద్ది.
హ్మ్.
వస్తూ మన ఇంటికి వస్తూ ఉంటుంది. ఆ లక్ష్మీ కుబేర అనుగ్రహం కూడా త్వరగా వస్తుంది. ఆ పువ్వు అంటేనే కుబేరుడు లక్ష్మి వస్తున్నారు అని సూచనార్థం అది. విన్నారా? ఇది విషయం.
ఓకే గురువుగారు. చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.
మహాదేవ.